Hi friends, good morning. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం మనకు ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అది ఏంటంటే, ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు చదివే విద్యార్థులకు నెలకు పదహైదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయబడతాయి. ఇకపోతే ఇన్ ఇన్స్పైర్ మూన్ ప్రోగ్రాం మీద కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు పదివేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో అయితే పడతాయి. ఇకపోతే ఇన్స్పైర్ మ్యూట్ ప్రోగ్రాం కింద కేంద్ర ప్రభుత్వం విద్యార్థులకు పదివేల రూపాయలు కల్పిస్తుంది. అది ఏంటంటే, ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులకు దీనికి సైంటిఫిక్ ఆవిష్కరణలో పెంచాలని భావిస్తున్నారు. ఈ ప్రోగ్రాం టెక్నాలజీపై ఫోకస్ పెంచడానికి ప్రభుత్వం ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుతున్న విద్యార్థులకు ఈ ప్రోగ్రాంలో సెప్టెంబర్ పదహైదవ తారీఖు దరఖాస్తు చేసుకోవాల్సిన ఉందని మన కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఎవరైతే ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఆసక్తి పెంచడం, విద్యార్థులు సైన్స్ మీద ఆసక్తి పెంచుకోవడం, సృజనాత్మక ఆలోచనలు పెంచుకునేందుకు ఈ ప్రోగ్రాంని ఉపయోగపడుతుంది. ఈ పోటీలలో పాల్గొనే విధి విధానాలతో ఈ పోటీలలో ఎలాంటి అర్హతలు ఉండాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని పాల్గొన్నట్టయితే ముందుగా మీరు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులు మాత్రమే పోటీలలో పాల్గొనవచ్చు. ఇకపోతే ప్రతి పాఠశాలలో గరిష్టంగా ఐదు ఆవిష్కరణ మాత్రమే నామినేట్ చేయాలి. గడువు తేదీ విచ్చేసి సెప్టెంబర్ పదహైదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు లోపల దీనిని దరఖాస్తు చేసుకోవాలి. ఇక పాఠశాలల యాజమాన్యంపై ద్వారానే నామినేట్ అయితే చేసుకోవాలి. ఇకపోతే పాఠశాలల్లో ప్రోగ్రాంలో ముఖ్య పాత్ర అయితే పోషించ పోషించాల్సి ఉంటుంది. విద్యార్థులకు పోషించేందుకు వారికి కావాల్సినవి అందుబాటులో చూసుకోవాలి. ఇకపోతే విజేతలు విద్యార్థులు ప్రైజ్ మనీలతో పాటు వారి ఆవిష్కరణలు వారి గుర్తింపు లభిస్తుంది. ఇది వారి భవిష్యత్తులో శాస్త్రవేత్తలుగా ఎదగడం మరింత మెరుగు మెరుగుపరచడం వల్ల. ఇకపోతే ఇన్స్పైర్ ప్రోగ్రాం ఒక గొప్ప అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. విద్యార్థులు తమ సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించేందుకు, తమ ప్రతిభను నిరూపించేందుకు ఈ ప్రోగ్రాం అయితే ఉపయోగపడుతుంది. ప్రతి పాఠశాల కూడా తమ విద్యార్థులను ప్రోత్సహించాలని, వారి ఈ వారు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి ప్రోత్సహించాలని అనుకుంటున్నాం అనుకుంటున్నారు. కాబట్టి దీనికి కేంద్ర ప్రభుత్వం ఎంతో అండగా ఉంటుందని, సో సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు లోపల అయితే దరఖాస్తు చేసుకోండి.